నమస్తే, welcome to U9 news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్న నారావారి కుటుంబం. మనవడు దేవాంశ్ పుట్టినరోజున అన్నదాన కార్యక్రమానికి భారీ విరాళం అందించిన చంద్రబాబు నాయుడు. వర్గీకరణపై చర్చిద్దామని కోరాము, ప్రభుత్వం పెడచెవిన పెట్టిందన్న మాజీ మంత్రి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పర్వతాపూర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద ఉద్రిక్తత. అసలైన లబ్ధిదారులు కాకుండా ఇతరులు వచ్చి తమ ఇండ్లలో ఉంటున్నారని ఆగ్రహం. ట్యాక్స్ కన్సల్టెంట్ తన చేతి వాటం, ఇతరుల పాన్ కార్డులతో రైతుల సొమ్ము స్వాహా చేసిన ఘనుడు. ఎమ్మెల్యే కవ్వంపల్లిని విమర్శిస్తే ఖబర్దారు, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ కు అల్గునూరు కాంగ్రెస్ నాయకుల వార్నింగ్. తెలంగాణ రాష్ట్రంలో మొదలైన 10వ తరగతి వార్షిక పరీక్షలు, విద్యార్థులకు ఇబ్బందులు తలెత్తకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు. కోడుమూరులో వైఎస్ఆర్ విగ్రహ ధ్వంసం, దుండగుల చర్యను ఖండించిన వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి.
తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు కుటుంబ సభ్యులు. మనుమడు దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏడాది తిరుమలకు రావడం ఆనవాయితీగా వస్తుందన్నారు నారా చంద్రబాబు కుటుంబ సభ్యులు. అలాగే అన్నదాన కార్యక్రమానికి భారీ విరాళం అందించారు. అనంతరం వెంగమాంబ అన్న వితరణ కేంద్రంలో భక్తులకు అన్న ప్రసాదాలు వడ్డించారు.
ఈశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
ఓకే, అందరికీ నమస్కారాలు. నేను నా జీవితంలో ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి పవిత్రతను తలుచుకొని ఎన్నిసార్లు వచ్చినా మళ్ళీ ఆ సంకల్పాన్ని పునరంకితం చేయడం కోసం ముందుకు వస్తూ ఉంటాను. ఈరోజు మా దేవాంశ్ పుట్టినరోజు కూడా. అందుకనే మేము మా ఇంటి కులదైవం వెంకటేశ్వర స్వామి కంపల్సరీగా ఫ్యామిలీ మెంబర్స్కి రావడం వీలైనంత వరకు. అదే మాదిరిగా ఆయన పుట్టినప్పటి నుంచి కూడా అన్నదానం చేయడం ఒక ఆనవాయితీగా పెట్టుకున్నాం. అన్నదానం అనేది ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి ఇంతవరకు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సవ్యంగా జరుగుతూ ఉంది. ఈరోజు ఆయన ప్రారంభించిన ఈ కార్యక్రమానికి 2200 కోట్ల రూపాయల కార్పస్ ఉంది. ప్రతి సంవత్సరం ప్రతిరోజు ఎంతోమంది భక్తులు వచ్చి అన్నదానం ట్రస్ట్కి డొనేట్ చేస్తున్నారు. లేకపోతే ఆ రోజుకి వాళ్ళే విరాళాలు ఇచ్చి నిర్వహించే పరిస్థితికి వచ్చారు. ఇది ఒక మహత్తరమైన కార్యక్రమం. ఇది శాశ్వతంగా జరుగుతుంది. ఈ సందర్భంగా మేము అక్కడికి వచ్చినప్పుడు కాంట్రిబ్యూట్ చేయడమే కాకుండా నేరుగా అక్కడ ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళకి అన్నం వడ్డించినప్పుడు ఉండే తృప్తి ఎలకట్టలేనిది. అందుకనే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సర్వీస్.
వర్గీకరణపై చర్చ పెట్టమని కోరితే ఈ ప్రభుత్వం పెడచెవిన పెట్టిందని మండలిలో విపక్ష నేత బొత్స సత్యనారాయణ అన్నారు. ఈ ప్రభుత్వ వైఖరిని వైఎస్ఆర్సీపీ తప్పు పడుతోంది. షెడ్యూల్ కులాల్లో ఉన్న అందరికీ మేలు జరగాలని, న్యాయం జరగాలని మేం డిమాండ్ చేస్తున్నాం. రాజకీయ స్వార్థం కోసం, అవసరాల కోసం రాజకీయ ఎత్తుగడలతో ఈ కార్యక్రమం చేయడం తగదని కూటమిని హెచ్చరిస్తున్నామని అన్నారు.
దీని మీద చర్చ పెట్టండి, తీర్మానం పెట్టండి, మా అభిప్రాయాలు మేము చెప్తాం. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం, న్యాయం జరగాలని కోరుకుంటున్నాం, న్యాయపరంగా వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటున్నాం, అన్ని వర్గాలు బాగోవాలని కోరుకుంటున్నాం. మా కాన్సెప్ట్ అదే. ఆ కార్యక్రమం చేయండి అని చెప్పి చర్చను పెట్టా. నేను పూర్తిగా కూడా ప్రభుత్వ వైఖరిని మేము తప్పుపడుతున్నాం. మా తాలూకా భావజాలం, మా తాలూకా ఆలోచన ఏదైతే ఆ రోజు మా పార్టీ ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతుందో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు అనుగుణంగా ఆ కులాల్లో ఉన్న, ఆ వర్గాల్లో ఉన్న ఉపకులాలు అన్నీ కూడా అందరూ కూడా మంచి జరగాలి, మేలు జరగాలి, గౌరవంగా వాళ్ళు సమాజంలో బతికే విధంగా వాళ్ళు తీర్చిదిద్దాలి. ఆ కార్యక్రమం చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేగాని రాజకీయ స్వార్థం కోసం, రాజకీయ అవసరాల కోసమో, రాజకీయ ఎత్తుగడలకు చీప్ ట్రిక్స్ వేసుకొని చిన్న ఆలోచనతో, చిల్లర ఆలోచనతో కార్యక్రమాలు చేయడం సమంజసం కాదు, వ్యవస్థలో అది తగదని చెప్పని మరి ఇవాళ వైసీపీ పార్టీగా ఇవాళ తెలుగుదేశం పార్టీ కూటమిని ఇవాళ హెచ్చరిస్తూ వాళ్ళకి మంచి జరగాలి, భగవంతుడు మంచి చేయాలని కోరుకుంటున్నాం.
మీరు సమన్యాయం చేయమంటున్నారా?
ఏదండి
సమన్యాయం చేయమంటున్నారా లేకపోతే వర్గీకరణకు అనుకూలమా వ్యతిరేకత అని?
మేము అనుకూలమో చెప్పలేదు, మంచి జరగాలని కోరుకుంటున్నాం. మంచి జరిగితే సంతోషం. మేము we are not దీనికి మంచి జరగాలని కోరుకుంటున్నాం. మంచి జరిగే ప్రక్రియలో భాగం ఇది కాదు అంటున్నాం. మంచి జరిగే భాగం ఇది కాదు అంటున్నాం. ఇదైతే డిస్కషన్ జరగాలి కదా,
వాళ్ళు ఏదైనా చర్చ పెడితే దాని మీద మా అభిప్రాయాలు చెప్తాం,
వస్తాయి కదా, ఏవి
మా సలహాలు.
లేవు కదా.
సార్, మంత్రులందరూ ఎక్కువ శాసనమండలికే సమయం కేటాయించారు ఈసారి శాసనసభ కన్నా. మరి మీరు ఎందుకు అసంతృప్తి కలుగుతుంది? వాళ్ళు ఎక్కువ సమయం కేటాయించారు.
అసంతృప్తి.
మేడ్చల్ జిల్లా మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధి పర్వతాపూర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద ఉద్రిక్తత నెలకొంది. అసలైన లబ్ధిదారులు కాకుండా ఇతరులు వచ్చి తమ ఇండ్లలో ఉంటున్నారని ఇంటి పట్టాలున్న లబ్ధిదారులు ఆగ్రహం. అయితే డబుల్ బెడ్రూమ్ లో ఉండేవారు గతంలో 60 గజాల స్థలం పట్టాలు ప్రభుత్వం సుమారు 400 మందికి ఇచ్చిందని, బేస్మెంట్ నిర్మాణాలు కూలగొట్టి మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని డబుల్ బెడ్రూమ్లు నిర్మించారని ఆరోపణలు చేస్తున్నారు. అసలైన లబ్ధిదారులు కాకుండా ఇతరులు వచ్చి తమ ఇండ్లలో ఉంటున్నారని ఇంటి పట్టాలున్న లబ్ధిదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే డబుల్ బెడ్రూమ్ లో ఉండేవారు గతంలో 60 గజాల స్థలం పట్టాలు ప్రభుత్వం సుమారు 400 మందికి ఇచ్చిందని, బేస్మెంట్ నిర్మాణాలు కూలగొట్టి మీకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని అప్పటి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి చెప్పి డబుల్ బెడ్రూమ్లు నిర్మించారని ఆరోపిస్తున్నారు.
జగిత్యాల ఆర్డీఓ ఆఫీసులో ఆదాయపు పన్నుల ఆఫీసర్లు గురువారం మధ్యాహ్నం నుంచి తనిఖీలు నిర్వహిస్తున్నారు. రైల్వే లైన్లో భూములు కోల్పోయిన రైతుల వివరాలు, వారికి వచ్చిన పరిహారం డబ్బులకు సంబంధించిన రికార్డులను ఆఫీసర్లు పరిశీలిస్తున్నారు. జగిత్యాల రెవెన్యూ డివిజన్ పరిధిలో దక్షిణ మధ్య రైల్వే లైన్ నిర్మాణం కోసం ప్రభుత్వం భూములను సేకరించింది. అయితే ఒక్కో ఎకరానికి ₹1,00,000 ఇస్తామని పేర్కొనడంతో రైతులు ఆ డబ్బులు మాకు సరిపోవని, మీ డబ్బులు మాకొద్దంటూ బాధిత రైతులంతా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దాంతో సుప్రీంకోర్టు రైతుల పక్షాన నిలిచి ఒక్కో ఎకరానికి 10 లక్షల పరిహారం ఇవ్వాలని అప్పట్లో తీర్పు ఇచ్చింది. పరిహారం అందించడంలో ఆలస్యమైనందున ఆ డబ్బులను వడ్డీతో సహా చెల్లించాలని పేర్కొంది. ఈ నేపథ్యంలో భూములు కోల్పోయిన రైతుల పేరిట సుమారు 3 కోట్ల మేర వడ్డీ డబ్బులు వచ్చాయి. అయితే పాన్ కార్డు ఉన్న రైతులకు 2 కోట్లలో 10% ఆదాయ పన్ను పోను మిగతా డబ్బులు చెల్లింపులు జరిగాయి. మిగతా కోటి రూపాయలకు సంబంధించి రైతులకు పాన్ కార్డు లేకపోవడంతో 20% ఆదాయ పన్ను చెల్లింపులు జరిగాయి. అయితే 20% ఆదాయ పన్ను చెల్లించిన రైతులకు సంబంధించిన ఆదాయ పన్ను తిరిగి రాబట్టేందుకు జగిత్యాలకు చెందిన టాక్స్ కన్సల్టెంట్ తన చేతి వాటం ప్రదర్శించాడు. ఇతరుల పాన్ కార్డులతో క్లెయిమ్ చేసి ఆ డబ్బులు కాజేసినట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని గుర్తించిన ఆదాయపు పన్ను డిపార్ట్మెంట్ ఆఫీసర్లు గురువారం ఆర్డీఓ ఆఫీస్ చేరుకుని రైల్వే లైన్లో భూములు కోల్పోయిన రైతులకు సంబంధించిన రికార్డులు పరిశీలిస్తున్నారు. కాగా చేతివాటం ప్రదర్శించిన టాక్స్ కన్సల్టెంట్ తో పాటు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకుని ఎంక్వైరీ చేస్తున్నట్లు సమాచారం.
మొదలు అట్లనే ఉంటుంది, మొదలు అట్లనే.
అలుగునూరులో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ ఆందోళనకు దిగింది. పార్టీ నేతలు అంబేద్కర్ చౌరస్తాలో బైఠాయించి ధర్నా చేశారు. రసమయి దిష్టిబొమ్మ శవయాత్ర చేసేందుకు ప్రయత్నం చేశారు. పోలీసులు వారిని అడ్డుకున్నారు. పలువురు కాంగ్రెస్ నాయకులను అరెస్టు చేశారు. ఎమ్మెల్యే కవ్వంపల్లిని విమర్శిస్తే కబడ్దార్ అని కాంగ్రెస్ నాయకులు హెచ్చరించారు.
తెలంగాణ రాష్ట్రంలో మొదలైన 10వ తరగతి వార్షిక పరీక్షలు 10వ తరగతి పరీక్ష కేంద్రాల వద్ద చేరుకున్న విద్యార్థులు క్షుణ్ణంగా పరిశీలించి లోపలికి పంపించిన అధికారులు. విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసినట్లు తెలిపిన అధికారులు.
నేను బయటికి వెళ్ళేస్తాను, లోపల రాను కూడా సార్.
కోడుమూరులో వైఎస్ఆర్ విగ్రహాన్ని ధ్వంసం చేసి నిప్పంటించిన దుండగుల చర్యను వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. బుధవారం కోడుమూరులో మాజీ కూడా చైర్మన్ కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి పర్యటించి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం హామీలను నెరవేర్చకపోవడమే కాకుండా విధ్వంసాలు ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. వారిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
పెట్టడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజల గుండెలలో నిలిచిపోయినాడు. అందుకే ప్రతి గ్రామంలో, ప్రతి తాలూకాలో ఆయన విగ్రహాన్ని స్వచ్ఛందంగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి విగ్రహాలు ఇవన్నీ. ఇక్కడ కూడా ఒక ప్రైవేటు స్థలంలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కలిసి ఏర్పాటు చేసుకుంటే దాన్ని నిప్పు పెట్టడము, ఈ తెలుగుదేశం వాళ్ళు ప్రోద్బలంతోనే ఈ కార్యక్రమం జరిగిందనేది మాకు పూర్తిగా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి పోలీసులు దీన్ని కేసు రిజిస్టర్ చేసినాము. దీని మీద వెంటనే పోలీసులు ఎంక్వైరీ చేసి ఎవరైతే ఈ కార్యక్రమానికి పాల్పడినారో వాళ్ళని శిక్షించాలి. లేదంటే కనుక ఇది ఘర్షణలకు దారితీస్తుంది. ఏదైనా సరే పోలీసులు కనుక సరైన చర్య తీసుకోకుంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే దీని మీద ఎంక్వైరీ చేసి ఎవరుండారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే కార్యక్రమం అవుతుంది. కాబట్టి నేను ఈరోజు డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ చెప్తున్నాను, మీరు ఏదైనా సరే నిష్పక్షపాతంగా దీని మీద ఎంక్వైరీ చేసి చర్య తీసుకోవాలి. రెండోది, నేను గవర్నమెంట్లో కూడా చెప్తున్నాను, ఈరోజు మీరు రెడ్ బుక్ రాజ్యాంగం అని, కక్ష సాధింపులని దాడులు చేయడము, జైళ్ళల్లో పెట్టేయడము, నాయకులను ఒక్కొక్క నాయకుని మీద ప్రతి జిల్లాలో కేసు పెట్టి జిల్లాలు జిల్లాలు తిప్పడము, ఇదంతా.
తెలుగుదేశం పార్టీతో రాజకీయ అరంగేట్రం చేసిన ఓ నేత రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీకి మారి అక్కడి నుంచి అప్పటి టీఆర్ఎస్ కు జంప్ చేసి తర్వాత కాంగ్రెస్ తీర్థం పుచ్చుకొని 4 రోజుల్లోనే యూటర్న్ కొట్టి మళ్లీ బీఆర్ఎస్ గూటికి చేరి ఆ పార్టీలోనే కొనసాగుతున్న మాజీ ఎమ్మెల్యే ఇప్పుడు తన రాజకీయ భవిష్యత్తు కోసం పోలవరం ఎమ్మెల్యే చొరవతో జనసేనలో చేరాలా లేదా టీడీపీలో చేరాలా అని ఆలోచిస్తూ కూటమి వైపు చూస్తున్నారు. తాటి వెంకటేశ్వర్లు తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చి ఆ పార్టీలో వివిధ హోదాల్లో పనిచేసి తొలిసారి టీడీపీ తరపున 1994లో జరిగిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో బూర్గంపాడు నియోజకవర్గం నుండి పోటీ చేసి ఎమ్మెల్యేగా తొలిసారి అసెంబ్లీకి ఎన్నికయ్యాడు. తర్వాత తెలుగుదేశం పార్టీని వీడి పొంగులేటి అనుచరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి 2014లో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత వైసీపీ అభ్యర్థిగా అశ్వారావుపేట నియోజకవర్గం నుండి పోటీ చేసి రెండోసారి శాసనసభ సభ్యుడిగా ఎన్నికయ్యాడు. అనంతరం జరిగిన రాజకీయ పరిణామాల నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీలో చేరి 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మెచ్చా నాగేశ్వరరావు చేతిలో ఓడిపోయాడు. తాటి వెంకటేశ్వర్లు తెరాస పార్టీలో తనకు సరైన గుర్తింపు దక్కడం లేదంటూ ఆ పార్టీకి రాజీనామా చేసి 2022 జూన్ 24న గాంధీ భవన్లో పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరి తర్వాత జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్ తనకు కేటాయించకపోవడంతో పార్టీకి రాజీనామా చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేటలో నిర్వహించిన ప్రజా ఆశీర్వాద సభలో ముఖ్యమంత్రి కేసీఆర్ సమక్షంలో బీఆర్ఎస్ పార్టీలో చేరాడు.
10వ సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం 9 సంవత్సరాలు పూర్తయినా కూడా ఈనాడు తెలంగాణ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు పెద్ద ఉద్యమం, ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పక్షాలు, అన్ని ప్రజా సంఘాలు, అన్ని ముఖ్యమంత్రులు మరి రైతు రుణమాఫీలు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఆరోగ్యశ్రీ కానీ అనేక సంక్షేమ ఫలాలు ఇచ్చినటువంటి ఆనాటి కాంగ్రెస్ పార్టీ ఈనాడు ఇవాళ ఎక్కడ వేసిన దొంగ అక్కడ అన్నట్లుగా ఇవాళ సిగ్గు లేకుండా దశాబ్ద ఉత్సవాలని పాత చెరువుల దగ్గరికి వెళ్ళి కోళ్లు కుక్కలు కోసుకొని తింటున్నారు టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు. ఆ పేరు చెప్పి ఆ చెరువు మనం అసలాపేట పక్కనున్న చెరువు, అది ఇప్పుడు తప్ప మన పుట్టక ముందు ఉంది ఆ చెరువు. ఆ చెరువు.
హనుమాన్ జంక్షన్ శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం కార్యాలయంలో ఉద్యోగుల ఇష్టారాజ్యం. రాత్రి వేళలో కార్యాలయానికి తలుపులు వేసి ఉండాల్సిన సమయంలో కార్యాలయాన్ని నైట్ షెల్టర్ గా వాడుకుంటున్న ఉద్యోగులు మద్యం సేవించి కార్యాలయంలోనే నిద్రిస్తున్న వైనం. గత కొన్ని రోజులుగా ఈ తతంగం జరుగుతున్నా పట్టించుకొని దేవాదాయ శాఖ అధికారులు సదరు ఉద్యోగస్తులకు అనుమతులు ఎవరిచ్చారో, ఆలయ ప్రతిష్టను మంటగలుపుతున్నా పట్టించుకోని అధికారులపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్న భక్తులు. కార్యనిర్వహణ అధికారి అలసత్వం కారణంగానే ఇలాంటి సంఘటనలు తలెత్తుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న ప్రజలు. బుధవారం జరిగిన హుండీ లెక్కింపు కార్యక్రమాన్ని సైతం ఎటువంటి పర్యవేక్షణ లేకుండా జరిపినట్లు అనుమానాలు. గతంలో హుండీల లెక్కింపు సమయంలో వీడియో చిత్రీకరణ చేసేవారు. బుధవారం జరిగిన హుండీల లెక్కింపులో అటువంటి ప్రక్రియ ఏమీ జరగలేదని విశ్వసనీయ సమాచారం. సొమ్ము మొత్తాన్ని కార్యాలయం వద్దకు తరలించిన అనంతరం హుండీల ఆదాయం ప్రకటించనట్లు తెలుస్తోంది. దేవస్థానంకు సంబంధించిన రికార్డులు, విలువైన వస్తువులకు భద్రతపై పలు అనుమానాలు వెలువడుతున్నాయి.
ఏంటి ఇక్కడ పొదుకున్నా?
ఇవాళ నైటే కదన్నా పడుకున్నది, ఇవాళ నైటే పడుకున్నా
నువ్వు వారం రోజుల నుంచి ఇక్కడ పొదుకుంటున్నావు.
వారం నుంచే. ఓకే,
ఇక్కడ నీకు ఎవరు ఇచ్చారు పొదుకోమని అధికారం?
నాకు ఎవరు పడుకోమని అనలే. ఈవేళ ఎంతకే పడుకున్నా, ఈవేళ నైటే పడుకున్నా. అన్న పడుకోలేదు, నన్ను పడుకో.
మందు తాగున్నావేంటి నువ్వు? తాగేస్తున్నావేంటి?
నేను ఈవేళ రాత్రే పడుకుని ఉన్నా.
మందు వాసన వస్తుందిగా, తాగేస్తున్నావుగా నువ్వు.
సరే
ఏం సరే ఏంటి? నేను ఎవరు పొదుకోమన్నది ఇక్కడ? ఎవరు పొదుకోమన్నా నేను నాకు చెప్పు ముందు. నాకు తెలియక అడుగుతున్నా, నీకు ఇక్కడ పొదుకునే రైట్ ఉందా? ఎందుకు పొదుకున్నావు ఇక్కడ? ఆయన గుడి ఆవరణలో నువ్వు మందు తాగుతున్నావు లోపల?
ఇదా చెక్ చేసుకోవచ్చు. దా వచ్చాను స్వామి, ఎవరు ముందు తాగలేదు పడుకోలేదు
మందు ఆగి పొదుకోవాల్సిన అవసరం ఉందా నీకు ఇక్కడ? స్మెల్ ఇక్కడికి వస్తుంది. స్మెల్ నువ్వు మాట్లాడుతుంటే స్మెల్ వస్తుంది ఇక్కడికి. నువ్వు మందు తాగలేదని చెప్తావేంటి నాకు? మాకు తెలియదు అనుకుంటున్నా మందు వాసన ఎలా వచ్చిద్దో. గుడిని అపవిత్రం చేస్తారేంటి మీరు?
స్వామి, ఇక్కడ ఎవరు తాగలేదు స్వామి, పడుకున్నాను స్వామి నేను వచ్చి
అదే మందు తాగి వచ్చి పడుకోవాల్సిన అవసరం ఏముంది అంటున్నా. స్మెల్ వస్తుంటే మళ్ళీ నేను తాగలేదంటావేంటి నువ్వు? స్మెల్ వస్తుంటే నువ్వు తాగలేదంటావేంటి? నాకు దగ్గర దగ్గర 10 రోజుల నుంచి అందరు చెప్తున్నారు నువ్వు 10 రోజుల నుంచి ఇక్కడ పడుకుంటున్నావు అని.
10 రోజులు పడుకున్నానా?
నీకైనా ఇక్కడ పడుకోవాల్సిన అవసరం ఏంటి? ఆఫీస్ రూమ్ లో ఏం పని మీకు? దీంట్లో గోల్డ్ అవన్నీ ఉంటాయి. పోతే
సరే 10 రోజులు పడుకున్నాను చెప్పాను కదా.
10 రోజుల నుంచి నువ్వు పడుకున్నావు, నాకు ఫోన్లు చేస్తున్నారు. నేను ఆఖరికి లోకల్ నాయకుల దృష్టికి కూడా తీసుకెళ్ళా.
సరే
నిన్ను ఎవరు పడుకోమన్నారు? ఈవో గారు పడుకోమన్నారు ఏంటి ఇక్కడ?
స్వామి, 10 రోజులు నేను పడుకోలేదు. ఉదయాన్నే 4 గంటలకు
సరే ఇప్పుడు నువ్వు ఎందుకు వచ్చావు? నువ్వు ఇక్కడ ఎందుకు పడుకున్నావు ఇప్పుడు? నిన్ను ఎవరు పడుకోమన్నారు ఇక్కడ?
ఉదయాన్నే స్వామి బయటికి వెళ్దామన్నాడు, అందుకని పడుకున్నాను.
సాంబ బయటికి వెళ్దాం అంటే ఏంటి? నిన్ను ఎవరు పడుకోమన్నారయ్యా? అసలు నీకు ఆఫీస్ రూమ్ లో పని ఏంటి? నీ డ్యూటీయా ఇక్కడ? పడుకుంటా నీ డ్యూటీయా? పడుకుంటా నీ డ్యూటీయా?
నేను ఇక్కడ పడుకోవడం వల్ల ఇబ్బంది అక్కడ ఏమీ లేదు. ఉన్న వాళ్ళంటే
నువ్వు ముందాకొచ్చి పడుకున్నావు. నువ్వు మామూలుగా పడుకుంటే ఎవరో పట్టించుకునేవారు కాదు.
స్వామి ఇక్కడ తాగా అని చెప్పు, నువ్వేమో చూపించి నువ్వు
ఇగో అదిగో అక్కడ పక్కన కుర్రోడు అన్నది, అది చెప్తాను. నీ దగ్గర స్మెల్ వస్తుందో లేదో. రే రారా బాబు, స్మెల్ వస్తుందో లేదో చూడు చెప్పు. నువ్వు ముందాగి రాలేదంటావేంటి? ఇగో ఇదంతా ఆఫీస్ రూమ్ లో పడుకోవాల్సిన రైట్ నీకు ఎవరు ఇచ్చాడు? అసలు నువ్వు ఆఫీస్ రూమ్ లో పడుకుంటావేంటి? నీకు ఎవరు ఇచ్చారు రైట్? ఈవో గారు పడుకోమన్నదే నిన్ను. ముందు ఆగేసి వచ్చి గుడిని అపవిత్రం చేయండి అని చెప్పారండి. గుడి ఆవరణలో మీరు అపవిత్రం చేస్తారు అంతేగా.
స్వామి ఇక్కడ నా తాగలేదా మగడా? నేను తాగలేదు పోనీ
వాసన వస్తుంటే తాగలేదంటావేంటయ్యా? నాకు తెలియదు అనుకున్నా
పోనీ నేను తాగానా?
నువ్వు తాగిన వాసన వస్తుంటే ఇక్కడ తాగేదంటే తాగేసి వచ్చి పడుకుంటా గుళ్ళల్లో?
ఇది కూడా ఇది కూడా
గుడి ఆవరణే ఇది. ఇగో దేవుడి బొమ్మ కనబట్టలేదా? దేవుడి బొమ్మ అక్కడ ఉన్నది. ఓహో, ఇవన్నీ దేవుడి బొమ్మలు కాదు, ఇది గుడికి సంబంధించిన సైట్ కాదు. అదేగా నువ్వు చెప్పేది?
ఏమైనా మాటలు మాట్లాడు మాట్లాడు.
ఇది గుడికి సంబంధించిన సైటా కాదా? నువ్వు దీన్ని మందు తాగేసి వచ్చి పడుకుంటే ఇది అపవిత్రం అయిద్దా అవదా?
ఏమై కాదు స్వామి, ఏమైనా తాగానా? తాగడానికి ఏం తాగాను? నువ్వు చూసా తాగడం ఇక్కడ?
వాసన వస్తుంటే మళ్ళీ తాగానంటావంటే తాగేసి పడేసావా? ఎవరికి తెలుసు?
నువ్వు చూసావా ఇప్పుడు తాగడం ఇక్కడ?
వాసన వస్తుంది కదయ్యా, నువ్వు తాగినట్టు క్లియర్ గా తెలుస్తుంది ఇక్కడ వాసన వస్తుంది. తాగుతాం చూసావా?
ముమ్మిడివరం మండలం కొత్తలంకలో ఒక ఇంటి వద్ద తాచుపాము హల్చల్ చేసింది. ఇంట్లోని వ్యక్తులు భయభ్రాంతులకు గురై భీమనపల్లికి చెందిన స్నేక్ క్యాచర్ గణేష్ వర్మకు సమాచారం అందించారు. వెంటనే అక్కడికి చేరుకున్న గణేష్ వర్మ పామును చాకచక్యంగా ఒక డబ్బాలో బంధించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ పాములు కనిపిస్తే చంపవద్దని తనకు సమాచారం అందించాలని కోరారు.
ఏయ్ ఇలాగ ఇది అటు చూసుకో. చాలా ఉందా నీకు? చాలా తెలివితేటలు వచ్చినట్టున్నాయి నీకు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
తిరుమలలో శ్రీవారిని దర్శించుకున్న నారావారి కుటుంబం. మనవడు దేవాంశ్ పుట్టినరోజున అన్నదాన కార్యక్రమానికి భారీ విరాళం అందించిన చంద్రబాబు నాయుడు. వర్గీకరణపై చర్చిద్దామని కోరాము, ప్రభుత్వం పెడచెవిన పెట్టిందన్న మాజీ మంత్రి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. మేడ్చల్ జిల్లా మేడిపల్లి పర్వతాపూర్ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద ఉద్రిక్తత. అసలైన లబ్ధిదారులు కాకుండా ఇతరులు వచ్చి తమ ఇండ్లలో ఉంటున్నారని ఆగ్రహం. ట్యాక్స్ కన్సల్టెంట్ తన చేతి వాటం, ఇతరుల పాన్ కార్డులతో రైతుల సొమ్ము స్వాహా చేసిన ఘనుడు.
ఎమ్మెల్యే కవ్వంపల్లిని విమర్శిస్తే ఖబర్దారు. మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ కు అలుగునూరు కాంగ్రెస్ నాయకుల వార్నింగ్. తెలంగాణ రాష్ట్రంలో మొదలైన 10వ తరగతి వార్షిక పరీక్షలు, విద్యార్థులకు ఇబ్బందులు తలెత్తకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు. కోడుమూరులో వైఎస్ఆర్ విగ్రహ ధ్వంసం, దుండగుల చర్యను ఖండించిన వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి.
ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్.